కాసేపు ఈడే కూర్చో, సెల్లో వీడియోస్ చూస్తాండు, నేను వెళ్ళి వర్క్ చేసుకుని వస్తా.
సరే నాన్న.
లక్కీ.
అన్నా.
ఆ స్పానరీ.
ఏంటి దుర్గా, నీ కూతురా?
ఆ చిన్న, ఈరోజు స్కూల్ హాలిడే అని పిలుచుకొచ్చా.
అవునా? అయినా పాపని ఇలాంటి చోటు తోలుకురాకూడదు దుర్గా, దుమ్ము ధూళి ఉంటాయి. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర వదిలిరావచ్చు కదా.
పాపకు అమ్మ లేదన్నా, చనిపోయింది.
శాన్వి, ఇంటికి వెళ్దామా?
నాన్న, నాన్న, ఈ వీడియోస్ చాలా బాగున్నాయి. నాకు రోజు ఈ వీడియోస్ పెడతావా?
సరే పెడతాలేమ్మా, వెళ్దామా?
వెళ్దాం.
శాన్వి, సెల్ పక్కన పెట్టి రెడీ అవ్వు, స్కూల్కి టైం అవుతుంది.
ఆ, సరే నాన్న.
శాన్వి, టిఫిన్ రెడీ అయింది, రా తిందువు.
ఆ నాన్న, వస్తా.
తొందర రామ్మా.
ఆ నాన్న, వస్తా అన్న. నాన్న, సెల్లో బొమ్మలు పెట్టి నాన్న చూసుకుంటూ తింటా.
సరే తీసుకో. వెళ్దామా? హలో.
సార్, మేము శాన్వి స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి మేడం.
పాప స్కూల్ ఫీజు కట్టలేదు సార్.
మేడం, ఒక 2 రోజుల్లో కట్టేస్తాను మేడం.
త్వరగా కట్టేయండి సార్.
ఖచ్చితంగా madam.
Okay sir.
Okay madam, thank you. Ray lucky, అన్న 2 నెలలు అవుతుందిరా జీతం ఇక, కొద్దిగా అవసరం ఉంది, వెళ్ళి అడుగుదామా?
అవునన్నా, నాకు చాలా కష్టంగా ఉంది, అడుగుదామన్నా.
వెళ్దాం పారా.
నాన్న, స్కూల్లో మ్యామ్ ఫీజు కట్టమంటుంది నాన్న.
సరే కట్టేస్తాలే అమ్మా. అన్నా.
చెప్పండి.
2 నెలలు అవుతుందన్నా జీతం ఇక, ఈ నెల ఇస్తా అన్నారు, కొద్దిగా అవసరం ఉంది, ఇవ్వండి అన్నా.
నాకు కూడా కొంచెం అవసరం ఉందన్నా.
చూస్తాను దుర్గా, నాకు కూడా ఇవ్వాలనే ఉంది. నీకు తెలియదు ఏముంది, నా కొడుకు చేసిన అప్పులకి కట్టకే సరిపోతున్నాయి. ఏ డబ్బులు వచ్చినా మీకు ముందుగానే ఇద్దాం అనుకున్నాను రా, అంతకంటే ముందుగానే అప్పులలో వచ్చి లాకెళ్తున్నారు. ఈ ఒక్కసారికి అర్థం చేసుకోండి రా.
సరే అన్నా.
షన్వి బయట ఆడుకుందాం రా.
ఎప్పుడా నేను రాను కానీ.
సరే నేను వెళ్తున్నా, బాయ్.
శాన్వి, సెల్ ఎక్కువసేపు చూడకూడదు నాన్న, కంటికి అబ్బవుతుంది. పోయి ఆడుకోపో.
నువ్వే కదా నాన్న సెల్లో వీడియో పెట్టి చూడమనింది, మరి అబ్బాయితో అంటున్నావన్నీ నువ్వే చెప్తావు పో.
శాన్వి తెలియకుండానే సెల్లుకు అడిక్ట్ అవుతుంది, ఎలాగైనా తగ్గించాలి.
షన్వి ఓ మంచి గేమ్ చెప్తా ఆడదామా?
గేమా? నేను ఆ గేమ్ ఆడను, నేను సెల్లో వీడియోస్ చూస్తున్నా.
సెల్లులోనే గేమ్స్ ఆడొచ్చు తెలుసా షన్వి నీకు?
ఏంటి సెల్లో కూడా గేమ్స్ ఆడొచ్చా?
అవును షన్వి, ఆడొచ్చు.
అవునా?
దా షన్వి పెట్టిస్తా.
అయి చాలా బాగుంది.
అదిగో ఆడ.
శాన్వి, మొబైల్ ఇవ్వు, బయటికి వెళ్ళాలా.
నేను గేమ్ ఆడుకోవాలా?
ఈ పాప ఏంది రోజు రోజుకి సెల్లుకు అడిక్ట్ అవుతుంది, ఎలాగైనా తగ్గించాలి, ఇలా అయితే కష్టమే. శాన్వి, సెల్ ఇక్కడదే, లోపల పోయి చదువుకోపో. 24 గంటలు సెల్ చూసుకుంటా, సెల్ పిచ్చి ఎక్కువైంది ఈ మధ్య. శాన్వి, ఎందుకు నన్ను ఏడుస్తున్నావు? శాన్వి, ఓ అర్చినానే.
నాకు సెల్లు కావాలి.
ఈ పాపకి మరీ సెల్ పిచ్చి ఎక్కువైపోతుంది. శాన్వి, నీకు ఒక మంచి గిఫ్ట్ తెచ్చా. టాటాడాయ్.
I teddy bear.
నువ్వు ఇంకెప్పుడు సెల్ చూడంటే నీకు ఈ బొమ్మ ఇస్తా.
సార్ చూడండి నాన్న. I ఊ ఏ I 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 I. Cell చూద్దామా, బొమ్మతో ఆడుకున్నామా? నాన్న లేదు కదా, సెల్ తీసుకుందాం.
శాన్వి,
ఏం నాన్న?
అంగడి దగ్గర పోయి పాల ప్యాకెట్ తేపో.
సరే నాన్న. అన్నోళ్ళే మీరు మొబైల్లో వీడియోస్ చూస్తున్నారు. మా నాన్న సెల్లు ముట్టుకుంటూ అరుస్తాడు. నాన్న పాలు, నాన్న సెల్లి నాన్న.
సెల్ కావాలా? హోంవర్క్ రాసావా? సరే, హోంవర్క్ రాసేసి సెల్ తీసుకో. శాన్వి, సెల్ పక్కన పెట్టేసి పడుకో.
ఆ నాన్న.
శాన్వి, మా శాన్వి, శాన్వి, ఏమైంది మా? శాన్వి, మా శాన్వి.
అన్న, డాక్టర్ వచ్చాడు.
ఏమైంది సార్?
పాప ఏమైనా నైట్ టైం ఎక్కువసేపు మొబైల్ చూస్తుందా?
నైట్ టైమా? అలా ఏం లేదు సార్.
లేదమ్మా, పాప ఎక్కువసేపు నైట్ టైం మొబైల్ చూస్తుంది. అలా మొబైల్ చూడడం వల్ల కంటి నరాలు దెబ్బతిని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. నెక్స్ట్ ఇలాగే రిపీట్ అయితే పాప ప్రాణాలకు చాలా ప్రమాదం. చిన్నపిల్లలు కదమ్మా, జాగ్రత్తగా చూసుకోవాలి.
అన్నా, పాపకేం కాదులేనా.
నాన్న, సారీ నాన్న.
దేనికి రా సారీ?
నా వల్ల మీరు బాధపడుతున్నారు నాన్న. డాక్టర్ చెప్పేటప్పుడు నేను విన్నా నాన్న. ఇంకెప్పుడు నేను సెల్లు చూడను. ఎందుకో నాన్న, మొబైల్లో వీడియోస్ చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది. కానీ దానివల్ల హెల్త్ ప్రాబ్లం అవుతుందని నేను తెలుసుకోలేకపోయినా నాన్న.
తప్పంతా నాదేలేమ్మా. మేము వర్క్ మీద బిజీ అయిపోయి మిమ్మల్ని అసలు సరిగ్గా పట్టించుకోకుండా, కనీసం కాసేపైనా మీతో ఆడుకోకుండా మాకు ఒళ్ళు బద్ధకమై మీరు బాధపడకూడదని మీ చేతికి సెల్లులు ఇచ్చి మేము తప్పు చేస్తున్నాం. మీకు తెలియకుండానే మేమే సెల్ అలవాటు చేసాం. కానీ సెల్ ఎందుకు చూస్తున్నారని లాస్ట్కి మేమే అరుస్తున్నాం.
నాన్న.
చెప్పమ్మా.
నేను కూడా అమ్మలాగా దూరం అయిపోతానేమో అని భయంగా ఉంది నాన్న. నాకు నీతోనే ఉండాలని ఉంది.